సమయం ఇరవై నిమిషాలు. ఏడు మంది సారథులు, నాలుగు కొరడాలు వాడాలి. కుడి ఎడమ వైపు ఉన్న బార్డర్ లైన్ బండ టచ్ అయిన కొలతలు అక్కడికే చేయబడును. తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా సమయం కేటాయించబడదు. ఫస్ట్ కాడికే పూజ, కంటిన్యూ పోటీ. కాడి మన లోపలే కట్టుకోవచ్చు. మాకు ఐదు గంటల వరకు పని జరగలేదా? లోపలే కట్టుకోండి, బయట అవసరమే లేదు మాకు. ఐదు గంటల వరకు ఇక్కడ పని జరగాల.
పక్కరానా ఒకరు చీటీలు తీస్తున్నారు వాళ్ళు.
శ్రీ వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో డిపిఆర్ మెమోరియల్ డిసిఎస్ఆర్ బుల్స్ రెండు. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వారాది రామచరణ్ గారు గొల్లపల్లి, అందే రాజు గారు కంబైండ్ దువ్వూరు ఒకటి.
ఒకటి.
కలబెట్టావా? లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మేడా వంశీరెడ్డి గారు బలిజ సింగాయపల్లి, శేక్షవల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు నాలుగు. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారిపల్లి.
ఏమి ఏమి
ఎన్ని సీరియల్ అడుగుతారు?
ఏ చీర ప్రకారం వస్తుంది అయిపోతుంది.
ఐదు కళ్ళబెట్టండి.
ఇది మాటలు ఇచ్చలే. నెంబర్ ప్రకారం.
షిరిడి సాయి ఆశీస్సులతో బేళ్ల సురేంద్ర గారు బుడ్డంపల్లి, తాడిమర్రి మండలం, సత్యసాయి జిల్లా.
లేదు, వాళ్ళు చెప్పుకుంటున్నారులే ఫోన్లో.
ఏడు. వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు. లాస్ట్ వస్తుంది ఇప్పుడు కాంపిటీషన్ కానీ.
మూడు.
మూడు మూడు. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి
వజ్రాల తేజేశ్వర రెడ్డి గారు మూడు అండి, ఎస్ఆర్ బుల్స్ రెండు.
పది. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భావన శ్రీ గారు కాదరకాలు కొట్టాల ఎనిమిది.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బీసీవై బుల్స్ బత్తుల చిన్నప్ప యాదవ్ పద్మావతి యాదవ్ గారు, మా అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు వినుకొండ, వెంకటగిరి హేమలత నాయుడు గారు ఎర్రబాలెం పదకొండు. పొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో విఎన్ఆర్ బుల్స్ వడ్డెమాను మనోహర్ రెడ్డి గారు పొలతల దేవస్థానం మాజీ చైర్మన్ గారు. ఇద్దరు తండ్రి కొడుకులు ఇద్దరు చైర్మన్లే, నువ్వు ఒక్కరు సరిపో.
తొమ్మిది. తొమ్మిది.
తొమ్మిది.
తొమ్మిది. శ్రీ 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 ఏకశిల అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో చల్లా వెంకట హారిక గారు ఆరు.
ఫస్ట్ సెకండ్ చెప్పా.
టవల్ ఎవరిది? న్యూ కేటగిరీ విభాగంలో మొదటి జతగా పోటీకి రావాల్సిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వారాది రామచరణ్ గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ అందే రాజు గారు గొల్లపల్లి దువ్వూరు వారి జత మొదటి జతగా రావాలి. రెండవ జతగా వెంకట సాయి గణేశుని ఆశీస్సులతో D P R memorial T C S R bulls Dwarasala Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్ ప్రొద్దుటూరు వారి జత రెండో జతగా రావాలి. మూడవ జతగా పోటీకి రావాల్సిన వారు వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత మూడో జతగా రావాలి. నాలుగవ జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మేడా వంశీరెడ్డి గారు, బలిజసింగాయపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ శ్రీమతి కట్టుబడి రోలిమేర గారు, అలగనూరు మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత నాలుగో జతగా రావాలి. ఐదవ జతగా గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారి పల్లవారి జత ఐదో జతగా రావాలి. ఆరవ జతగా శ్రీ ఏకశిల అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో చల్లా వెంకట హారిక గారు, నంద్యాల కొత్తపల్లి, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ఆరవ జతగా రావాలి. ఏడవ జతగా షిరిడి సాయిబాబా ఆశీస్సులతో బేల సురేంద్ర గారు, గుడ్డంపల్లి గ్రామం, తాడిమర్రి మండలం, సత్యసాయి జిల్లా వారి జత ఏడవ జతగా రావాలి. ఎనిమిదవ జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భావనాశ్రీ గారు, కాదర్గా కొట్టాల, కడప రూరల్, కడప జిల్లా వారి జత ఎనిమిదవ జతగా రావాలి. తొమ్మిదవ జతగా పొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో విఎన్ఆర్ బుల్స్ వడ్డెమాన మనోహర్ రెడ్డి గారు, పొలతల దేవస్థానం మాజీ చైర్మన్ గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత తొమ్మిదవ జతగా రావాలి. పదవ జతగా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పదవ జతగా రావాలి. పదకొండవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బీసీవై బుల్స్ బత్తల చిన్నప్ప యాదవ్, పద్మావతి యాదవ్ గారు, market yard chairman, Vinukonda, Vinukonda మండలం, పల్నాడు జిల్లా కంబైన్ వెంకటగిరి హేమలత నాయుడు గారు ఎర్రబాలెం గ్రామం కంభం మండలం ప్రకాశం జిల్లా వారి జత చివరి పదకొండవ జతగా రావాలి. రైట్.